మనం ఏది మొక్కకు బలం చేయకూడదండి, సాయిల్కి బలం చేయాలి. మన సాయిల్ బలంగా ఉంటే మొక్క బలంగా ఉంటుంది. కావాలంటే రైతు ఎప్పుడు దిగుబడి వైపు వెళ్ళకూడదండి, లాభం వైపు వెళ్ళాలి.
అవును.
మీరు ఇప్పుడు చేస్తున్న కెమికల్ వ్యవసాయంలో లాభం వచ్చేటట్టయితే రైతు కానీ లేదంటే వ్యవసాయం కానీ ఇవాళ మన భారతదేశంలో ఇలా ఉండదండి.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లాలోని కమ్మెట ఎక్స్ రోడ్డు, శంకర్పల్లి, చేవెళ్ళ, అదేవిధంగా వికారాబాద్ను కలిపేటటువంటి కమ్మెట ఎక్స్ రోడ్ దగ్గర ఉన్నాము. ఈరోజు ఈ ప్రాంతం ఇక్కడ ఉన్నటువంటి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఈ ప్రాంతం వచ్చేసి గ్రీన్లాండ్ ఆర్గానిక్స్ అనేటువంటి ఈ ఫామ్లో ఉన్నాము. ఈరోజు ఈ వీడియోలో ప్రత్యేకత ఏంటంటే సేంద్రియ వ్యవసాయం. రోజు రోజుకి పెరుగుతున్నటువంటి వ్యవసాయంలో భాగంగా చాలా వరకు చాలా ప్రాంతాల్లో వ్యవసాయం కూడా తగ్గుముఖంగా వస్తుంది. దీనికి గల కారణాలు ఏంటంటే రైతులు విచ్చలవిడిగా రసాయన ఎరువులు భూమిపైన చల్లుతూ భూమిలో ఉన్నటువంటి సత్వను పూర్తి స్థాయిలో నాశనం చేయడం జరుగుతుంది. దీనివల్ల ఎలాంటి పంటలు వేసినా కానీ సరైన దిగుబడులు రాక రైతులు వ్యవసాయాన్ని వదిలి చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. చాలామంది రైతులు రసాయన వ్యవసాయంతో కూడా పెట్టుబడులు ఎక్కువ పెట్టి లాభాలు రాక సతమతం అవుతున్నారు. ఈ క్రమంలోనే రానున్న రోజులలో భూమిని, నీళ్ళను కాపాడాలి, రైతుల యొక్క పంటల దిగుబడి పెరగాలన్న ఆలోచనతోటి మనతో పాటు వచ్చేసి గిరీష్ గారు ఉన్నారు. వీరు వచ్చేసి గత దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నారు. భూమిని కాపాడాలి, నేలను కాపాడాలని దేశీయ ఆవుల ద్వారా వచ్చేటటువంటి ఉత్పత్తులు ఘనజీవామృతం, ద్రవజీవామృతము, పంచగవ్య, వర్మి కంపోస్టు ఇలాంటి రకరకాల మొక్కలకు కావాల్సినటువంటి, అదేవిధంగా నేలని సత్వ పెంచేటటువంటి ఎరువులను వీళ్ళు సొంతంగా తయారు చేస్తున్నారు. న్యాచురల్ పద్ధతిలో ఈ యొక్క పద్ధతులను పాటిస్తూ ఎంతో మంది సేంద్రియ వ్యవసాయ రైతులను తయారు చేస్తూ భూమిని కాపాడుతున్నారు. అసలు ఈ గ్రీన్లాండ్స్ ఆర్గానిక్స్ ఫామ్ అనేటువంటిది ఏ విధంగా రైతు సోదరులకు ఉపయోగపడుతుంది, వీళ్ళ ప్రోడక్ట్స్ పైన వివరించడానికి మనతో పాటు వచ్చేసి గిరీష్ గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గిరీష్ గారు, చెప్పండి సార్, అసలు ఎందుకు రైతులు సేంద్రియ వ్యవసాయం అనేది చేయాలి?
నమస్తే అండి.
ఫస్ట్ మీరు మిమ్మల్ని అడిగే క్వశ్చన్.
సో ఎందుకు వ్యవసాయం చేయాలి, సేంద్రియ వ్యవసాయం సైడ్ ఎందుకు రావాలి? ఇప్పుడు మీరు బేసిక్గా చూసుకున్నట్టయితే జనరల్గా ఎవరన్నా ఇప్పుడు వ్యవసాయం రైతే రాజు అన్న రోజు నుంచి ఇవాళ ఎక్కడికి వచ్చేసిందంటే సొంత భూమి ఉండి సొంత పొలం ఉన్న రైతుల పిల్లలు కూడా రైతులు అవ్వట్లేదండి. ఎక్కడో సిటీలోకి వెళ్ళిపోయి ఏదో ఒక ఇరవై వేలకు ముప్పై వేలకు ఒక చిన్న రూమ్లో ఉండి డెలివరీలు చేసుకున్నా చాలు కానీ మనకు వ్యవసాయం వద్దు అనుకుంటున్నారండి.
అవును
ఎందుకంటే లాభం లేక. ఇప్పుడు డబ్బులు వచ్చి సొంత ఊర్లో ఉండి సంపాదించుకోగలిగితే వెళ్ళరు కదండి.
అవును
ఈ స్థితికి రావడానికి మెయిన్ రీజన్ రైతుని తప్పుదోవ పట్టించారండి, మన అందరినీ తప్పుదోవ పట్టించారని చెప్పాలంటే. ఇప్పుడు సపోజ్ ఏదైనా ఒక రైతు నేను ఘనజీవామృతం గురించి చెప్పినా లేదంటే ఒక పెస్టిసైడ్ షాప్కి వెళ్ళినా వాళ్ళు ఏం అడుగుతారంటే ఇది వేస్తే మాకు ఎన్ని బస్తాలు వస్తుంది, ఇది వేస్తే ఏం జరుగుతుంది, మాకు ఎంత ఎంత పంట వస్తుంది, ఎన్ని కింటాలు వస్తాయి. రైతుని దిగుబడి వైపు తీసుకెళ్ళి ఏం చేశారండి, మన నాన్నగారు వాళ్ళు యూరియా డిఏపి వేసేవారు, వాళ్ళకన్నా మనం ఎక్కువ వేస్తున్నామండి అదే పంట తీయడానికి.
అవును
మనకన్నా మన తర్వాత జనరేషన్ ఇంకా ఎక్కువ వేయాలండి అదే పంట కోసం.
అవును
మనకు తెలియకుండా మనం వేసే కెమికల్ పర్సంటేజ్ పెరిగిపోతుంది, ఆ యూరియా డిఏపి రేటు పెరుగుతుంది.
అవును
మీకు దిగుబడి వైపు తీసుకెళ్ళి మీకు తెలియకుండా మీ పెట్టుబడిని పెంచేశారండి వాళ్ళ బిజినెస్ కోసం.
అవును.
urea డిఏపీలు భూమి కూడా ఖరాబ్ అవుతుంది.
At the same time భూమి కూడా ఖరాబ్ అయిపోతుంది.
ఇక్కడ మూడు జరుగుతున్నాయండి.
మీరు అన్నట్టు భూమి పాడవుతుందండి. అంత విచక్షణారహితంగా కెమికల్స్ వాడడం వల్ల భూమి పాడవుతుంది. అంత కెమికల్ వేసిన తిన్న వల్ల తిన్న వల్ల ఆరోగ్యం పాడవుతుంది, మన డబ్బులు పాడవుతున్నాయి. ఇది మనం కొత్తగా కనిపెట్టిన వ్యవసాయం కాదండి. పూర్వం రైతే రాజు అన్న టైంలో సేంద్రియ వ్యవసాయం, రైతులు చేసే వ్యవసాయాన్ని మనం మళ్ళీ తీసుకొస్తున్నామండి.
ఓకే
మన పురాత పురాతనమైన వ్యవసాయాన్ని మనం మర్చిపోతుంటే దాన్ని మళ్ళీ తిరిగి మనం అందజేయడానికి, దాని గురించి మళ్ళీ తిరిగి చెప్పడానికి చేస్తున్నాం. మనం కొత్తగా కనిపెట్టింది ఏం కాదు.
ఓకే.
ఇందులో కెమికల్స్ వాడమండి. పెట్టుబడి మీకు Natural Farming వేరు, Organic Farming వేరు. ఇవాళ మనం చూస్తుంది మన దేశవాళీ నాటు ఆవుల గురించి మనం మాట్లాడుకునేది న్యాచురల్ ఫార్మింగ్లోకి వస్తుందండి. ఇది వేయడం వల్ల భూమిలో కార్బన్ పర్సంటేజ్ ఇంక్రీజ్ అవుతుందండి. మన మన దగ్గర మనం దేశవాళీ, అవునండి, మన గ్రీన్లాండ్ ఆర్గానిక్స్ అంటే దేశవాళీ నాటు ఆవు పేడ మూత్రం నుంచి ఘనజీవామృతం పంచగవ్య లిక్విడ్ ఫామ్లో ఒకటి, సాలిడ్ ఫామ్లో ఒకటి, అంటే స్ప్రే చేయడానికి, డ్రిప్ ద్వారా పంపించడానికి కెమికల్స్కి ఆల్టర్నేటివ్గా పంచగవ్య ఒకటి తయారు చేస్తున్నాం.
అసలు మన దగ్గర ఏమేమి ఉంటాయి ప్రజెంట్? అసలు ఏమేమి తయారు చేస్తారు అసలు? గ్రీన్ ల్యాండ్ ఆర్గానిక్స్ అంటే ఏంది అసలు?
అది ఎలా చేస్తాం ఏంటో కూడా చూద్దాం. నెక్స్ట్ సాలిడ్ ఫామ్లో ఘనజీవామృతం, ఇప్పుడు మన వెనకాల ఉన్నదంతా ఘనజీవామృతమేనండి. ఇవి మనం ఇలా twenty five K G fifty K G బ్యాగ్స్లో తయారైపోయింది.
అచ్చా, ఇదంతా ఘనజీవామృతం తయారైపోయి రెడ్ బ్యాగులలో నింపుతున్నారు అన్నట్టు.
అవునండి, ఇవండి. ఇవి వేయడం వల్ల సాయిల్లో కార్బన్ పర్సంటేజ్ ఇంక్రీజ్ అవుతుందండి. ఇలా ఇలా చేసిన వ్యవసాయం వల్ల మనకు ఆరోగ్యం పాడవదు, మన భూమి పాడవదు, మనకు పెట్టుబడి లేకుండా దిగుబడి తీయచ్చు. మీరు పెట్టుబడి పెట్టేసి యాభై బస్తాలు తీసి నలభై బస్తాలు తీసి అది భూమిని ఆరోగ్యాన్ని పాడు చేసుకునే బదులు పెట్టుబడి లేకుండా మీరు ఇరవై ఎనిమిది ముప్పై బస్తాలు తీసినా మీకు లాభం వస్తుందండి. అలా మన సాయిల్ని ఎన్రిచ్ చేసుకోవాలండి. మనం ఏది మొక్కకు బలం చేయకూడదండి, సాయిల్కి బలం చేయాలి. మన సాయిల్ బలంగా ఉంటే మొక్క బలంగా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఘనజీవామృతం అంటారు కదా, అసలు ఘనజీవామృతం అంటే ఏంది, అసలు ఏ విధంగా తయారవుతుంది, దాన్ని పంటకు వేసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, మీరు అన్నట్టుగా యూరియా డిఏపి బదులుగా ఇదే వాడుకున్నట్లయితే రైతుకి ఎలాంటి లాభాలు ఉంటాయి?
అవును సార్, తప్పకుండా. మనకి మెయిన్గా ఘనజీవామృతం చూసుకుంటే మనకి సిక్స్ మంత్స్ ప్రాసెస్ అండి. యాక్చువల్గా ఘనజీవామృతం మన పాలేకర్ గారి నుంచి మనం నేర్చుకున్నదండి. ఆయన మనకి ఇచ్చిన నాలెడ్జ్ అని చెప్పొచ్చు అండి. సింపుల్గా మనకి పిడకల ఫామ్లో, ఉండల ఫామ్లో వస్తుందండి. దాన్ని రైతులు వేసుకోవాలంటే ఎక్కువ క్వాంటిటీలో జల్లుకోవడానికి వరి చేలు అవ్వచ్చు, ఆకుకూరలు కాయగూరలు అవ్వచ్చు, మనకి బెడ్స్ మీద వేసుకోవడానికి, లేదంటే హార్టికల్చర్ క్రాప్స్లో పామ్ ఆయిల్, కొబ్బరి, మామిడి ఇలాంటి చోట్ల కూడా మొక్క మొదల్లో వేసుకోవడానికి వీలుగా ఉండడం కోసం మనం పౌడర్ స్టేట్లో తీసుకోవచ్చు. మనం తీసుకున్న మెయిన్ ఫార్ములా పాలేకర్ గారిదేనండి. ఆయన దాంట్లోనే మనం గోకృపామృతం, పంచగవ్య మనం ఫిల్టర్ చేసినప్పుడు వచ్చే సెడిమెంటేషన్, బయోచారు, ఇవన్నీ న్యాచురల్గా ఆవు మూత్రం, మనకి బెల్లం ఇవన్నీ వాడి చేసిన కల్చర్స్ అండి. ఆ కల్చర్స్ అన్ని దీని మీద యాడ్ చేసి మనం ఎన్రిచ్ చేసి ఇస్తున్నామండి. ఇది వేయడం వల్ల మనకి భూసారం పెరుగుతుందండి. దీనివల్ల సూక్ష్మజీవులు అంటే మైక్రోబ్స్, బేసిక్గా వ్యవసాయం చేసేది మనం రైతు మన సొంతంగా మనం నుంచి మొక్క ముందు పెరుగు పెరుగు అన్న ఉండదండి.
అవును.
దానికి కావాల్సిన నీరు, దానికి కావాల్సిన బలాన్ని మనం అందజేయాలంటే సూక్ష్మజీవులు అండి. అసలు వ్యవసాయం చేసే సూక్ష్మజీవులు, వాటి నుంచి ఉండే లైఫ్ సైకిల్ సింపుల్గా చెప్పాలంటే న్యాచురల్. ఇప్పుడు మన ఎన్పీకే అనేసి సింపుల్గా సింథటిక్గా ఇవాళ నైట్రోజన్ ఇచ్చేసాను, రేపు ఫాస్ఫరస్ ఇచ్చేస్తాను, ఎల్లుండి పొటాషియం ఇచ్చేస్తానంటే అవ్వదండి. మనకు అలా కాకుండా వాటి ఎక్స్క్రీటా, వాటి లైఫ్ సైకిల్. ఇప్పుడు వర్మి కంపోస్ట్ అంటే ఏంటంటే బేసిక్గా వానపాము ఉండి దాని లైఫ్ సైకిల్ వల్ల వచ్చేదండి. వర్మి కంపోస్ట్ కన్నా సుపీరియర్ క్వాలిటీ వచ్చేటికి ఘనజీవామృతంలో ఉంది. ఎందుకంటే వానపాము ఒక్కటే కాకుండా వానపాము లాంటి సూక్ష్మజీవులు చాలా సూక్ష్మజీవులు వాటి లైఫ్ సైకిల్, వాటి మనుగడ అవి భూమిలో చేస్తూ ఉంటే వాటి వల్ల మనకు న్యాచురల్గా ఎన్పీకే అందుతుందండి సాయిల్కి.
ఓకే.
అలా అందిన వ్యవసాయం చేసేది ఈ ఘనజీవామృతం, దానికి మనకు ఉపయోగపడుతుంది. ఇది మనకి సిక్స్ మంత్స్ ప్రాసెస్లో తయారు చేస్తామండి మొత్తం.
ఓకే, అంటే మీరు ఎంత ఎంత మోతాదులో, అంటే ఎంత నిష్పత్తిలో ఇక్కడ తయారు చేస్తారు ఘనజీవామృతం? ఎంత ఎంత మందికి రైతులకు మీరు అందజేస్తున్నారు?
మనకి మనం గత పదిహేను సంవత్సరాలుగా చేసుకుంటూ వస్తున్నామండి. ఇప్పుడంటే మనం ప్రజెంట్ హైదరాబాద్లో ఈ ఇయర్ రీసెంట్గా బ్రాంచ్ స్టార్ట్ చేసాం, పెరుగుతూ వచ్చిన డిమాండ్ని బట్టి. అంటే రాజమండ్రి మనకి ఆంధ్ర నుంచి ఇక్కడ తీసుకురావడం, ట్రాన్స్పోర్టేషన్, రైతుల మీద భారం పడకూడదని మనం సెకండ్ యూనిట్ స్టార్ట్ చేసాము. మనకైతే నాలుగైదు రాష్ట్రాల్లో మనకి మెయిన్ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, రాయపూర్, ఛత్తీస్గఢ్ వరకు కూడా మనం పంపిస్తున్నామండి.
ఇవి వాడుతున్నారు రైతులు.
వాడుతా ఖచ్చితంగా వాడుతున్నారు.
ఎంత మోతాదులో వాడుకోవాలి రైతులు ఒకవేళ ఇది వాడాలనుకుంటే ఘనజీవామృతం?
జనరల్గా అయితే మీకు వరి, ఆకుకూరలు, కాయగూరలు, మనకి పప్పులు, లేదంటే నూనెల పంటలు, ఇలాంటి వాటి దేనికన్నా ఎకరానికి పది బస్తాలండి.
ఎకరానికి పది బస్తాలు.
పది బస్తాలు, యాభై కేజీల బస్తాలు అంటే ఒక ఐదు క్వింటాలండి, మీకు అర టన్ను.
ఓకే, ఇప్పుడు రైతులు కొనుగోలు చేయాలనుకుంటే ఎంతకి ఇస్తారు ఘనజీవామృతమైన ద్రవ జీవామృతమైన?
మనకి బల్క్లో టన్నుల లెక్కన తీసుకున్న రైతులకైతే మనం కేజీ ఎనిమిది రూపాయలు అంటే టన్ను ఎనిమిది వేలకి ఇస్తున్నామండి.
టన్ను ఎనిమిది వేల రూపాయలు.
ఎనిమిది వేలకి రైతులకి మనం ఇస్తున్నామండి.
ఓకే
ఓన్లీ ఘనజీవామృతం కాకుండా వీటిలో మనం ఎక్స్ట్రా కల్చర్స్ కూడా యాడ్ చేసి ఇస్తున్నామండి. సిక్స్ మంత్స్ ప్రాసెస్ కింద తయారు చేస్తాం.
ఓకే, ఇప్పుడు ఒకవేళ ఘనజీవామృతం వాడితే యూరియా డిఏపీలను మొత్తం తగ్గించుకోవచ్చా రైతులు?
తగ్గించుకోవచ్చండి ఖచ్చితంగా. మనం ఎలాగంటే ఒక one year two years soil మీద కాన్సన్ట్రేట్ చేసి కార్బన్ పర్సెంటేజ్ ఇంక్రీజ్ చేసుకుంటే మీకు నెక్స్ట్ నుంచి ఇది కూడా మా దగ్గర పట్టుకెళ్ళి వేయక్కర్లేదండి. మీరు జస్ట్ నీరు పెట్టి చేయొచ్చు, కానీ అలా చేయాలంటే కార్బన్ పర్సెంటేజ్ ఇంక్రీజ్ అవ్వాలి. అప్పటి వరకు మా దగ్గర పట్టుకెళ్ళడం, ఇది మీరు సొంతంగా చూసి మీ పొలంలో మీరు చేసుకోగలిగితే అలా చేసుకుని, కానీ మన దగ్గర దొరికే సేంద్రియ వ్యవసాయానికి సంబంధించిన నాటు ఆవు పేడని మీరు డైరెక్ట్గా వేసినా పర్లేదు. మనం తీసుకునేదంతా ఇప్పుడు జనరల్గా పెంటలు తోలిస్తున్నారండి, ఇప్పటికీ జరుగుతుంది బయట.
అవును.
కానీ పెంట తోలింది ఏంటంటే మనకి సాయిల్లో అబ్జార్బబుల్ ఫామ్లో అందులో ఉన్న కల్చర్ బ్యాక్టీరియా డెవలప్ అయి ఉండదు. మనం చేసేది ఏంటంటే అందులో ఉన్న కల్చర్ బ్యాక్టీరియా డెవలప్ చేసి సాయిల్కి అబ్జార్బబుల్ ఫామ్లో ఇస్తామండి.
ఓకే
ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే మీకు అది అది మీకు థర్టీ పర్సెంట్ వర్క్ అయితే ఇది మీకు sixty to seventy percent work అవడానికి తీసుకెళ్తామండి మనం దీన్ని ముందుకు.
ఓకే, సో మీరు ఘనజీవామృతం గురించి బాగానే చెప్పారు కదా, పంచగవ్య అనేది లిక్విడ్ ఫామ్లో రైతులకు ఉపయోగపడుతుంటారు.
అవును సార్.
అదేంది అదే ఏ విధంగా తయారు చేస్తారు, దానివల్ల రైతులకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి?
పంచగవ్య అంటే పేరులోనే ఉంది కదండి, పంచ అంటే ఐదు. మనకి ఆవు నుంచి వచ్చే ఐదు వాడతాం, మజ్జిగ, పాలు, నెయ్యి, పేడ, మూత్రం అని. ఈ ఐదిట్లతో పాటు మనం బూడిద గుమ్మడికాయ, ఎండు ఖర్జూరం, ఎండు ద్రాక్ష ఇలాంటివన్నీ ఆవు మూత్రంలో ఊడబెట్టి వాటిని ఎన్రిచ్ చేయడానికి అంటే బెల్లం ఇవన్నీ యాడ్ చేసి ఆ కల్చర్ మల్టిప్లై అయ్యి అది డెవలప్ అయ్యి వాటికి ఫీడింగ్ ఇస్తూ మనం తయారు చేస్తాం ట్వంటీ వన్ డేస్ ప్రాసెస్ కింద.
అచ్చా, పంచగవ్య అనేది.
అది అవునండి. పంచగవ్య అనేది సో బేసిక్గా వచ్చేటప్పటికి గ్రోత్ ప్రమోటర్ అండి, చాలా ఫాస్ట్గా. ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్న ఘనజీవామృతం అంతా సాయిల్కి ఇస్తుంది. పంచగవ్య అనేది ఏంటంటే డైరెక్ట్గా ఇమీడియట్గా ప్లాంట్కి ఇస్తుంది.
ఓకే,
ఘనజీవామృతం ఇప్పుడు వేసుకుంటే మనకు తర్వాత పంటకు కూడా రిజల్ట్ ఉంటుంది. పంచగవ్య ఇప్పుడు వేస్తే మనకి ఫిఫ్టీన్ డేస్లో రిజల్ట్ కనపడుతుంది.
రిజల్ట్ వచ్చేస్తున్నట్టు.
మనకి మెయిన్ గ్రోత్కి అండి, చిన్న మొక్కల నుంచి పెద్ద మొక్కల వరకు ఏదైనా వీక్గా ఉంటే గ్రోత్కి ఇవ్వచ్చండి. సెకండ్ వచ్చేటప్పటికి ఈల్డింగ్ పెరగడానికండి, మీకు ఎల్లోయిష్గా బ్రౌనిష్గా వచ్చిన ఆకులు మీకు గ్రీనరీ పెరగడానికి, లేదంటే జింక్ డెఫిషియన్సీని మనకి అది కోల్పోకుండా జింక్ నిలబడేలా చేయడానికి, వైరల్ అటాక్స్, ఆకు మడత మచ్చ ఇలాంటివి కంట్రోల్ అవ్వడానికి మీకు ఓవరాల్గా పంచగవ్య చాలా వాటికి ఉపయోగపడుతుందండి మనకి.
ఓకే. అట్లా
ఎందుకంటే దేశవాళీ నాటు ఆవు నుంచి వచ్చే ఐదు వాడి చేసే ఏకైక ఫార్ములా పంచగవ్య అండి.
ఓకే. నెక్స్ట్ మీతో మీ దగ్గర ఈ దీంతో పాటు మీరు టెర్రస్ గార్డెనింగ్ పైన కూడా కొంచెం అవగాహన కల్పిస్తారు. టెర్రస్ గార్డెనింగ్లో వాళ్ళు కూడా ఎరువులు వాడాలంటే ఎక్కడి నుంచి తీసుకురావాలో తెలియదు, సాయిల్ అవైలబుల్గా ఉండదు, ఫెర్టిలైజర్లను తీసుకోవాలంటే కూడా వాళ్ళకి ఇబ్బంది.
అవును సార్, అవును సార్, అవును సార్, ఇబ్బంది.
అట్లాంటి టెర్రస్ గార్డెన్లో కూడా మీరు ఒక ఎరువులు తయారు చేస్తున్నామని చెప్తారు, అదేంటిది, అదేం ప్రాసెస్?
అవును సార్, అది ఆర్గానిక్ పాటింగ్ మిక్స్ అని. సో బేసిక్గా మన దగ్గర ఉన్నవేనండి. వీళ్ళకి మనకి ఏంటంటే అపార్ట్మెంట్స్లో కానీ లేదంటే మనకి ఇళ్ళల్లో ఉన్నప్పుడు పొలాలు అందరికీ ఉండవండి. పొలం అంటే మన మట్టి మనం తెచ్చుకుని మనం చేసుకోవడానికి ఉంటుంది. ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు ఆవులు అవి కూడా పెంచుకోలేరు. ఇంకా రైతులన్నా కొద్దిగా మనకి వాళ్ళ పొలంలో పెట్టుకుని గడ్డ అవి పెట్టుకుని ఆవులు పెంచుకోవడానికి ఉంటుంది.
అవును.
సో వీళ్ళ గురించి కూడా ఆలోచించి అడుగుతున్న డిమాండ్ని బట్టి, ఎందుకంటే ఈ మధ్య రైతులు ఎంతలా పండిస్తున్నారో ఉన్న తక్కువ ప్లేస్లో రైతులకి పోటీగా చేస్తున్నారని చెప్పచ్చండి. ఇంట్లో ఆడవాళ్ళు కూడా అంత అలా ఉన్న స్టేజ్లో వాళ్ళ నుంచి వచ్చిన డిమాండ్ బట్టి మన ఘనజీవామృతం, panchagavya, potting mix, red soil, neem powder ఇవన్నీ కలిపి ఒక మీడియం తయారు చేస్తున్నాం.
అవును. అచ్చా.
ఇది డైరెక్ట్గా మన కుండీల్లోకి నింపుకుని కానీ లేదంటే బెడ్స్ కింద వేసుకుని కానీ వాళ్ళు వాళ్ళ మేడ మీద అవ్వచ్చు, బాల్కనీల్లో అవ్వచ్చు, లేదంటే ఇంటి ముందు కానీ ఎక్కడన్నా సరే మళ్ళీ పంటలు పండించుకోవడానికి కావాల్సినవి అన్నీ కలిపి, అంటే ఎందుకంటే వాళ్ళు మళ్ళీ అన్నీ విడివిడిగా తెచ్చుకుని కలుపుకోవాలన్న ఇబ్బంది అవుతుంది. మన దగ్గర విడివిడిగా ఉంటాయి అన్నీ, అవన్నీ కలిపి తయారు చేసిన ఒక మీడియమే మనం సిటీ పాటింగ్ మిక్స్ కింద సిటీలో మనకి టెర్రస్ గార్డెనింగ్ చేస్తాం.
పాటింగ్ మిక్స్ అది ఎంత కాస్ట్లో ఇస్తున్నారు కొనుగోలు చేయాలనుకుంటే?
మనకి మామూలుగా టెన్ రూపీస్ పర్ కేజీ ఇస్తున్నామండి మొత్తం ఇవన్నీ యాడ్ చేసి, అంటే మనకి twenty five K G bag two fifty రూపీస్కి ఇస్తున్నాం సార్ టెర్రస్
అంటే బయట మార్కెట్లో దొరికే వర్మీ కంపోస్ట్ కన్నా నాకు తెలిసి ఇది చాలా తక్కువ ధర, ఇదే చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది అనుకుంటా.
వస్తుందండి. అంటే యాక్చువల్గా ఈ రేటుకి తయారు చేయడం అనేది మేము బల్క్ ప్రొడక్షన్ చేయడం వల్ల చేయగలుగుతున్నాం. ఇప్పుడు మనకి రాజమండ్రి ప్లాంట్ కానీ ఇక్కడ కానీ మనం చూసుకుంటే per day fifteen thousand K Gs చేయగలమండి మనం ప్రొడక్షన్ ఒక రోజుకి చేస్తున్నామండి.
ఒక రోజుకి మీరు చేస్తున్నారా ఆ ఎత్తున?
ఆల్రెడీ మనం బల్క్లో తీసుకొచ్చి మనకి రోజుకి పదిహేను టన్నుల దాకా తయారు చేస్తాం. అంత ప్రొ మాస్ ప్రొడక్షన్లో చేయడం. ఇప్పుడు మనం బూడిద గుమ్మడికాయలు తెచ్చినా రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ పొలాల్లో మిగిలినవి ఉంటాయండి, అంటే కొద్దిగా క్రాక్స్ వచ్చినాయి కానీ జనరల్గా డ్యామేజ్ అయినాయి కానీ అలాంటివి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కొంత అమౌంట్ ఇచ్చి వాళ్ళ పొలంలో మనమే కోసుకుని తెచ్చుకుంటాం. అవి డైరెక్ట్గా వాళ్ళు మార్కెట్కి వేయరు, ఎందుకంటే డ్యామేజ్ అయిన మార్కెట్లో తీసుకోరండి. సో అలా మన సోర్సింగ్ దేనికి దానికి చేసుకుని ఎక్కడికక్కడ బల్క్ సోర్సింగ్ చేసుకుని, ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే మనం బల్క్లోకి వెళ్ళే కొద్దీ మనం కాస్ట్ తగ్గించగలుగుతాం. తక్కువ తక్కువ క్వాంటిటీలో చేస్తే కాస్ట్ ఎక్కువ అవుతుందండి మనకి.
అవును.
సో ఆ బల్క్ ప్రొడక్షన్కి వెళ్ళడం వల్ల మంచి క్వాలిటీ మెటీరియల్ మనం తక్కువ కాస్ట్కి ఇవ్వగలుగుతున్నాం అండి అందరికి.
ఓకే. ఇప్పుడు ఈ మీరు చెప్పిన ఇవన్నీ రైతులు ఎంత మోతాదులో కావాలని ఇస్తారా? ఎంత మినిమం ఎంత మోతాదులో అయితే మీరు పంపించే అవకాశం ఉంది?
సో జనరల్గా మనం వాళ్ళు టెస్ట్ చేసుకుని చూసుకోవడానికి ఒక twenty five K G bag Navata transport ద్వారా కూడా పంపిస్తామండి. అలా కాకుండా బల్క్లో రైతులు ఒక ఇరవై ముప్పై ఎకరాల Natural Farming చేస్తున్నా, వంద ఎకరాల్లో చేస్తున్నా, వాళ్ళకి ముప్పై టన్నులు ముప్పై ఐదు టన్నుల లారీల వరకు కూడా మనం పెట్టి అరేంజ్ చేసి పంపించగలం మనకి నాలుగైదు రాష్ట్రాల్లో.
ఓకే.
ఎందుకంటే మనకి ట్రాన్స్పోర్ట్ సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి.
అవును.
వాళ్ళందరికీ మనం కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళ ఏరియా, మీరు ఇప్పుడు రైతు ఏ రైతు అయితే కావాలో వాళ్ళ ఏరియా డీటెయిల్స్ కనుక్కొని ఆ ఏరియా నుంచి వచ్చిన రిటర్న్ వెహికల్ కనుక్కొని వాళ్ళకి తక్కువ ట్రాన్స్పోర్ట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళేలాగా మనం చేరేలా చూస్తాం. వాళ్ళే వెహికల్ పంపినా సరే మనం పంపిస్తాం. మన జనరల్గా వెహికల్స్ వచ్చేటప్పుడు త్రీ టన్ వెహికల్స్ ఉంటాయండి, సిక్స్ టన్స్ ఉంటాయి, టెన్, ట్వంటీ ఫైవ్, థర్టీ అలా.
ఓకే. అట్లా వెహికల్స్ భారీ ఎత్తున కావాలంటే భారీ పంపిస్తారు, టెస్ట్ చేసుకోవాలంటే ఇరవై ఐదు కేజీల నుంచి కూడా మీరు పంపిస్తారు.
భారత్ ఒక ఇరవై ఐదు కేజీల నుంచి కూడా మన నవత ట్రాన్స్పోర్ట్లో వాళ్ళ అడ్రస్ డీటెయిల్స్ పెడితే వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న కొరియర్ సర్వీస్కి మనం కొరియర్ చేస్తామండి. వాళ్ళు ఒకసారి
మీరు ఇంతకుముందు చెప్పినట్టుగానే పదిహేను వేల టన్నులు ఒకటే రోజుకి పదిహేను వందల కేజీల, మీరు ఒక రోజుకి దాదాపు పదిహేను వందల కేజీల ఎరువు తయారు చేస్తున్నామని చెప్తారు కదా.
పదిహేను వందల కేజీలు అండి. అవును సార్, అవును సార్.
అసలు ఏంది ఇప్పుడు ఇంతగానో తయారు చేయడానికి మీకు ఎంతమంది ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది? ఎన్ని ఎకరాల్లో ఈ మొత్తం ఇదంతా తయారైంది? ఇక్కడైనా సరే రాజమండ్రిలో అయినా సరే.
మనకి రాజమండ్రి మెయిన్ బ్రాంచ్ వచ్చేటప్పటికి మనకి అక్కడ ఒక twenty to twenty five members daily ఉంటారండి. మనకి అక్కడ ఫిఫ్టీన్ టు ట్వంటీ ఏకర్స్లో ఫామ్ ఉందండి. మనకి ఆవులకి ఫ్రీ గ్రేసింగ్కి కావచ్చు, మన కల్చర్ ప్రిపరేషన్, మన కౌడంగ్ డ్రై చేయడానికి ఇదంతా. సో ఇక్కడ హైదరాబాద్లో వచ్చేటికి అంత పెద్దగా మనం ఎస్టాబ్లిష్ చేయలేదండి. సో బేసిక్ ఇనీషియల్గా స్టార్ట్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ ప్రజెంట్ వచ్చేటప్పటికి మేము ఒక పది మంది దాకా ఉంటామండి.
అచ్చా, ఇక్కడ ఇక్కడ ఎన్ని ఎకర్స్లో చేస్తారు?
ఇక్కడ మనం ఫైవ్ ఏకర్స్లో చేస్తున్నాం, అక్కడ ట్వంటీ ఏకర్స్ అండి.
ఇక్కడ ఫైవ్ ఎకర్స్, అక్కడ ఒక ట్వంటీ టూ ఎకర్స్. ఓకే, ఇంతగానం చేయడానికి మీ దగ్గర ఆవులు ఆవుల సంఖ్య ఎంత ఉంది? అన్ని దేశీయ ఆవులేనా?
అన్ని దేశవాళీ ఆవులేనండి. సో మన దగ్గర వచ్చేటప్పుడు కప్పులు బ్రీడ్ డెవలప్ చేస్తామండి. ఎందుకంటే మదర్ కల్చర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం చేసే న్యాచురల్ ఫార్మింగ్లో మనకి వచ్చిన రా మెటీరియల్ని డ్రై చేసి పౌడర్ చేసిన తర్వాత ఆ మదర్ కల్చర్ మట్టుకు మన దగ్గర వచ్చిన ఆవులు పేడ మూత్రం కానీ మజ్జిగ మనం చేస్తామండి, పుల్ల మజ్జిగ కానీ ఇవన్నీ మదర్ కల్చర్స్కి డ్రమ్స్లోకే వాడతాం. రా మెటీరియల్ అంతా మనకి ఏజెన్సీ ఏరియా రంపచోడవరం, మారేడుమిల్లి ఇలాంటి చోట కొండజాత ఆవులు ఉంటాయండి.
అచ్చా అచ్చా.
ఆ కొండజాత ఆవుల నుంచి మనం ఆవు పేడని సేకరిస్తామండి. మనకి ఎక్కడ దేశవాళీ నాటు ఆవు పేడ ఉన్నా మనం సేకరించి దాన్ని తీసుకొచ్చి ఒక సిక్స్ మంత్స్ డ్రైయింగ్ ప్రాసెస్ కానీ ఎయిర్ డ్రైయింగ్ అవి చేస్తామండి, ఎన్రిచ్మెంట్ చేస్తాం. అవి చేసి మన దగ్గర ఇప్పుడు చూసుకున్నట్టయితే ఒక రాజమండ్రిలో ఒక డెబ్బై ఆవుల దాకా ఉన్నాయండి. ఇక్కడ మనం ఒక పది ఆవుల దాకా తీసుకొచ్చాం. మనకు మన దగ్గర ఉన్నాయి కూడా మనం కొంతమంది స్కాటర్ చేసి ఈ మధ్య ఎవరాలు ప్రకృతి వ్యవసాయం మా తాతయ్య గారి వాళ్ళకు ఒక పది ఆవులు ఇచ్చామండి. రఫ్గా మా దగ్గర ఒక తొంభై నుంచి వంద ఆవుల దాకా దూడలు అవి కలిపి ఉండేవండి. సో ఇప్పుడు వాటిని తగ్గించి మనం అక్కడ ఇక్కడికి డివైడ్ చేసి మనకి మదర్ కల్చర్ వరకు మన దగ్గర చేసుకుని రా మెటీరియల్ మనం బయట నుంచి ప్రొక్యూర్ చేసి
అచ్చా, ఆవు పేడ మొత్తం బయటికి వెళ్ళి తీసుకొస్తారు అవసరానికి తగ్గట్టుగా,
దానికి దానికి తగ్గట్టుగా మదర్ కల్చర్ మాత్రం మన దగ్గర ఆవులతో చేస్తాం.
మన ఆవుల దగ్గర నుంచే చేస్తారు అన్నట్టు.
ఎందుకంటే కపిల్ బ్రీడ్లో వచ్చే ఆవు పేడ కానీ మూత్రం కానీ పవర్ఫుల్ అండి కొద్దిగా.
ఓకే,
ఆ బ్రీడ్ని డెవలప్ చేసి దాని నుంచి మదర్ కల్చర్ తయారు చేస్తున్నాం.
మీరు ఈ మదర్ కల్చర్స్ యాడ్ చేస్తున్నామని చెప్తారు కదా, ఏమేమి యాడ్ చేస్తారు అందులో మీరు?
అవును సార్. మదర్ కల్చర్ అంటే పంచగవ్య వస్తుందండి, గోకృపామృతం వస్తుంది, బయోచార్ వస్తుందండి, ద్రవజీవామృతం వస్తుంది.
బయోచారు, ద్రవజీవం, ఇవన్నీ ఘనజీవామృతం మీరు తయారు చేసినట్టు ఈ పెద్ద పెద్ద కుప్పల పైన చల్లుతారు అనుకుంటా.
ఈ నాలుగు మదర్ కల్చర్స్ కింద యాడ్ చేస్తాం, జల్లుతామండి.
ఓకే, ఇది మొత్తం ఆరు నెలల ప్రాసెస్.
ఆ సిక్స్ మంత్స్ ప్రాసెస్
ఖచ్చితంగా ఆరు నెలల తయారు తయారైన తర్వాతనే ప్యాకెట్లకు పంపుతారు.
అంతే. సీజన్ బట్టి ఒక వన్ మంత్ అటు ఇటు అవ్వచ్చండి. ఇప్పుడు వర్షాకాలం అయితే ఒక వన్ మంత్ లేట్ అవుతుంది, ఎండాకాలం అయితే మన డ్రైయింగ్ ప్రాసెస్ అయ్యి కొద్దిగా ఏ ఎండకి తేమ అయ్యి మనకు వాటర్ అయ్యి లాగుతుంది కదండి ఆవు పేడ గాల్లోకి. సో దానివల్ల ఏంటంటే ఒక ఫైవ్ మంత్స్లో అవ్వచ్చు, రఫ్గా ఒక సిక్స్ మంత్స్ ప్రాసెస్ అనుకో,
ఇప్పుడు ఇది తయారైన తర్వాత మీరు సంచులలో నింపి రైతులకు ఇస్తారు కదా, దీనికి ఏమైనా వ్యాలిడిటీ అనేది ఉంటుందా రైతులు వాడుకోవడంలో?
వన్ ఇయర్ వరకు అంటే.
పంచగవ్య అయినా సరే ఇదైనా సరే.
పంచగవ్యకి అయితే సిక్స్ మంత్స్ అండి షెల్ఫ్ లైఫ్. మీరు మా దగ్గర నుంచి పట్టుకెళ్ళాక మీకు సిక్స్ మంత్స్ వరకు ఉంటుందండి. ఘనజీవామృతం వచ్చేటప్పటికి వన్ ఇయర్ వరకు ఉంటుందండి షెల్ఫ్ లైఫ్.
ఓకే, పంచగవ్య ఎంత మోతాదులో వాడుకోవాలి? మన వాటర్లో ఏ విధంగా లిక్విడ్ కలుపుకొని స్ప్రే చేసుకోవాలి?
పంచగవ్య అయితే వన్ is to twenty రేషియోలో డైల్యూట్ చేస్తాం. అంటే ఒక లీటర్ పంచగవ్య ఇరవై లీటర్ల వాటర్లో కలుపుతామండి. మీకు అది వచ్చేటప్పటికి ఎకరానికి పది లీటర్లు అండి. మీకు వరి, ఆకుకూరలు, కాయగూరల నుంచి మీకు పామ్ ఆయిల్, కొబ్బరికి డ్రిప్పుల ద్వారా పంపిస్తారండి.
ఎకరాకి పది లీటర్.
మామిడి, జామ, బత్తాయి, డ్రాగన్ ఫ్రూట్ ఇలాంటి వాటి అన్నిటికి పైన స్ప్రేయింగ్ చేస్తారండి.
ఎంత పంచగవ్య ఎంతకి ఇస్తుంది లీటరు?
లీటర్ తొంభై రూపాయలకి ఇస్తున్నాం సార్ మనం రైతులకి.
లీటర్ తొంభై రూపాయలు. ఒకవేళ బల్క్గా తీసుకుంటే కూడా తగ్గిస్తారా?
మనకి వంద లీటర్లు, రెండు వందల యాభై లీటర్లు అలా దాటిన తర్వాత స్టేజ్ బై స్టేజ్ మనకు ఒక ఫైవ్ రూపీస్ అలా తగ్గిస్తాం బల్క్లో. మనం చెప్తున్నాం కదా, మనం ఎంత బల్క్లో తీసుకుంటే అంత తగ్గించగలుగుతాం. మనం ఇప్పుడు యాక్చువల్గా సిటీలో టెర్రస్ గార్డెనర్స్కి అయ్యి వన్ లీటర్ టూ లీటర్ పట్టుకెళ్తే వన్ ట్వంటీకి ఇస్తామండి.
అవును.
బల్క్లో తీసుకున్న వాళ్ళకి రైతులకు నైంటీకి ఇస్తున్నాం. వాళ్ళు ఇంకా బల్క్లో తీసుకుంటే ఒక ఫైవ్ టు టెన్ రూపీస్ తగ్గించడానికి ట్రై చేయొచ్చు.
అచ్చా, ఓకే, ఈ విధంగా ఉంది అన్నట్టు.
అవును సార్,
ఓకే, చివరిగా నాకు ఒక క్వశ్చన్ వచ్చింది ఏంటంటే, ఇంతగానో చెప్తారు రైతులు ఏమంటారంటే, చాలామంది రైతులు మేము ఆల్రెడీ మేము ఇన్ని రోజులు రసాయన వ్యవసాయానికి అలవాటు అయిపోయినాము, అవి వేస్తే కానీ దిగుబడులు రావని మీరు కూడా చెప్పారు, చాలా విధంగా అలవాటు అయిపోయింది.
అవును సార్, అవును సార్,
సడన్గా ఈ ఘనజీవామృతము, ద్రవజీవామృతము, ఈ పంచగవ్య వంటివి వాడి మళ్ళీ సేంద్రియ వ్యవసాయం, న్యాచురల్ వ్యవసాయంలోకి అడుగు పెట్టారనుకో, వాళ్ళ దిగుబడులు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది మొదట్లో, తర్వాత వీళ్ళు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుందండి. మనం ఫస్ట్ టూ ఇయర్స్ చెప్పాను కానీ కార్బన్ పర్సంటేజ్ ఇంక్రీజ్ చేసుకోవడం. మనం చేసే వ్యవసాయం ప్రజెంట్ రసాయన వ్యవసాయం అంత సింపుల్గా ఎలాగంటే ఒక మనిషికి డ్రగ్స్ ఇస్తే ఎలా ఉంటుందండి, ఆ నోషన్ కిక్ వచ్చినట్టు ఉండొచ్చండి.
అవును అవును అవును.
వాళ్ళ లైఫ్ వ్యాలిడిటీ ఎంత ఉంటుందండి, అది తగ్గుతూనే వెళ్తుందండి. వాళ్ళ భూమి కూడా అంతేనండి. మనం డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు వాళ్ళ భూ వాళ్ళ బాడీలో బలం అంతా అలా హీనించిపోతుందో మన సాయిల్లో కూడా లాగేసి మొత్తం మొక్కలకి ఆ పంటకి ఆ పంటతో బయటకు వెళ్ళిపోతుందండి. మన సాయిల్ కూడా భూమిలో బలం కూడా బయటకు వెళ్ళిపోతున్నట్టేనండి.
అంటే మీరు దీన్ని బట్టి ఎరువులు అనేటివి పంటకి ఒక డ్రగ్స్ లాంటివి అన్నట్టు అంటారు.
అంతేనండి. మీకు సింథటిక్ కెమికల్ డ్రగ్స్ ఏదన్నా అలాగే పోల్చుకోవచ్చు. మనకి ఇది న్యాచురల్గా ప్రకృతి, మనకి ఒకేసారి ఆనందం వచ్చేసి ఒకేసారి మనకి ఆ కిక్ వచ్చేయాలి, ఇంత పంట వచ్చేయాలి అనుకోకూడదండి.
అవును
మనకి లాభం రావాలండి. రైట్ ఎప్పుడు దిగుబడి వైపు వెళ్ళకూడదండి, లాభం వైపు వెళ్ళాలి.
అవును
మీరు ఇప్పుడు చేస్తున్న కెమికల్ వ్యవసాయంలో లాభం వచ్చేటట్టయితే రైతు కానీ లేదంటే వ్యవసాయం కానీ ఇవాళ మన భారతదేశంలో ఇలా ఉండదండి.
అవును
అది లేదు, కెమికల్స్ వేయడం వల్ల అది రావట్లేదు, దిగుబడి రాదేమో అని ఇటు పక్క ఆలోచిస్తున్నారు.
అవును
మీరు లాభం గురించి ఆలోచిస్తే సేంద్రియ వ్యవసాయం కానీ Natural Farming కానీ రండి.
అవును అవును
ఈ లాభం తెచ్చుకోవడానికి ఒక వన్ ఇయర్ కష్టపడండి.
అవును
ఇప్పుడు ఇప్పుడు దాకా డ్రగ్స్ ఇచ్చిన వాడిని ఒకేసారి రేపటి నుంచి నువ్వు గుడికి వెళ్ళిపోమంటే ఎలా ఉంటుందండి?
అవును అవును అవును.
కంప్లీట్ ఆపోజిట్ అండి. అది ఒకేసారి జరగదు. ఈ మధ్యలో ఈ టూ త్రీ మంత్స్ వాళ్ళకి ట్రాన్సాక్షన్ పీరియడ్ అలాగో మీ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అలా మన భూమికి ట్రాన్సాక్షన్ పీరియడ్ ఇవ్వాలి, అర్థమవుతుందండి.
ఒకసారి అలవాటు పడండి, తర్వాత మీకే అర్థమవుతుంది.
మనం ఇందులోకి వస్తే లాభం కోసం కాన్సన్ట్రేట్ చేసి భూసారాన్ని పెంచుకొని కార్బన్ పర్సంటేజ్ ఇంక్రీజ్ చేసుకోగలిగితే మీకు ఖచ్చితంగా లాభం వస్తుంది.
అవును.
దిగుబడి ఎంత వస్తుందని చెప్పనండి, లాభం వస్తుంది. ఆ లాభం కోసం మనం న్యాచురల్ ఫార్మింగ్లోకి రావాలి.
చూస్తున్న రైతు సోదరులారా, నిజంగా ఇది చాలా మంచి కాన్సెప్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది రైతులకు కూడా ఇంట్రెస్ట్ ఉంది, సేంద్రియ వ్యవసాయం అయినా సరే న్యాచురల్ వ్యవసాయం చేయాలనే ఆలోచన ఉంది. కానీ ఈ ద్రవ జీవామృతము, ఘనజీవామృతము, పంచగవ్య రైతు స్థాయిలో తయారు చేసుకోవాలంటే రైతుకు చాలా ఇబ్బంది పని. ఎందుకంటే బయట నుంచి యూరియా బస్ అంటే బండి మీద తీసుకొచ్చి మనం పొలంలో వేసుకోవచ్చు, కానీ ఇవన్నీ తయారు చేసుకోవాలంటే చాలా క్రమ శిక్షణతో చేసే పద్ధతి కాబట్టి ఇవన్నీ రైతు స్థాయిలో చేసుకోవాలంటే ఇబ్బంది కాబట్టి అలాంటి ఇబ్బందిని రైతు స్థాయిలో గమనించి వీళ్ళని నేరుగా తయారు చేసి రైతుకి శ్రమ లేకుండా తయారు చేసి ఒరిజినాలిటీగా అన్ని ఆస్పెక్ట్లలో అన్ని రేషియోస్ పాటించి రైతులకు ఒరిజినల్ క్వాలిటీ ఈ న్యాచురల్ వ్యవసాయంలో ఉన్నటువంటి ఈ పద్ధతులను పదార్థాలను తయారు చేసి రైతు స్థాయిలో అంద అందజేస్తున్నారు. రానున్న రోజులలో ఖచ్చితంగా ప్రతి రైతు ఈ న్యాచురల్ వ్యవసాయం చేస్తేనే మన భూములు బాగుంటాయి, రేపటి తరం బాగుంటుంది. అదేవిధంగా రైతులు ఈ పెట్టుబడులను కూడా తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. పెట్టుబడులు ఎక్కువగా పెట్టి దిగుబడుల పైన ఆశించి సరైన దిగుబడులు రాక చాలామంది రైతులు ఆత్మహత్యలకు కూడా పాలవుతున్నారు. కానీ వీటన్నిటికీ చరమగీతం పాడాలనుకుంటే దానికి ఒకటే ఆలోచన, అది సేంద్రియ వ్యవసాయం, న్యాచురల్ వ్యవసాయం అని చెప్పుకోవచ్చు. మళ్ళీ అలాంటి పద్ధతులు పాటించాలనుకుంటే ఖచ్చితంగా ఇలాంటి వ్యవసాయ సాగు పద్ధతిలో ఇలాంటి వ్యవసాయ పదార్థాలు వాడినట్టయితేనే బాగుంటుందని ఖచ్చితంగా మనకి ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ వ్యవసాయ భూములలో ఇలాంటి ఘనజీవామృతము, ద్రవజీవామృతము, ఈ పంచగవ్య వంటి పదార్థాలు మీరు కూడా వాడాలనుకుంటే వెంటనే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి మీరు గిరీష్ గారితో మాట్లాడి రెండు తెలుగు రాష్ట్రాలకి వీళ్ళు ఎక్కడికైనా సరే ఇరవై ఐదు కేజీల నుంచి స్టార్ట్ చేసినట్టయితే మీకు కావాల్సిన మోతాదు తగ్గట్టుగా మేము పంపిస్తామని చెప్తున్నారు. కాబట్టి మీకు మరింత సమాచారం కొరకు, మీకు ఉన్నటువంటి డౌట్ల కొరకు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మరి ఇది రోజు ఈ వీడియోలో ఈ యొక్క గ్రీన్ ల్యాండ్స్ ఆర్గానిక్స్ అనేటువంటి ఫామ్ యొక్క ప్రత్యేకతలు, ఈ ఘనజీవామృతం, ద్రవజీవామృతం, పంచగవ్య యొక్క ప్రత్యేకతల గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి క్లినిక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.